శ్రీనివాసరావు నిన్న దాఖలు చేసిన నామినేషన్ ప్రక్రియలో పెద్ద ఎత్తున యువత స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నారని తెలిపారు. అంతేకాకుండా కైలాసపురం దరి, సింగలమ్మపురం, సింహగిరి కాలనీ, సత్యసాయి నగర్ నుంచి పెద్ద ఎత్తున యువత వైకాపా ప్రభుత్వానికి ఆకర్షితులై పార్టీలో జాయిన్ అయ్యారని అన్నారు. నిలకడలేని గంటాపై భారీ ఆధిక్యంతో గెలుస్తామంటున్న మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ తో మా Vaji news coordinator Balakrishna face to face.
Visakha Bheemili నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా నిన్న అవంతి శ్రీనివాసరావు గారు భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది. అయితే దీంట్లో స్వచ్ఛందంగా వేలాది మంది యువత, అదేవిధంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా పాల్గొన్నారు. అయితే ర్యాలీ చాలా సక్సెస్ అయింది, నామినేషన్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నారు. అయితే ఈ రోజు నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రచారానికి ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా యువత ప్రధానంగా నలభై ఐదో వార్డులో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో సింగాలంపురం అటు సత్యనగర్ నుంచి కూడా పెద్ద ఎత్తున జాయిన్ అవడం జరిగింది. నిన్న కార్యక్రమం ఏ విధంగా జరిగింది, ఎందుకు యువత అటు వైసీపీ వైపు వస్తున్నారు, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకున్నట్టయితే నిన్న ర్యాలీలో కూడా పెద్ద ఎత్తున యువత కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజు కూడా చూస్తే మొత్తం యువత అందరూ కూడా వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నారు. అంటే ఎందువల్ల వైసీపీకి ఆకర్షణలు అవుతున్నారు యువత పెద్ద ఎత్తున?
గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తాయి. ముఖ్యంగా విశాఖ జిల్లా వరకు తీసుకుంటే ఆయన ఇక్కడ విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధాని చేస్తానని చెప్పడం, మరి ఎక్కడ మినిస్టర్ సీఎం గారు ఇక్కడ కూర్చుంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, అలాగే ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి. కాబట్టి విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంది. అలాగే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఒక సిక్స్ లేన్స్ రోడ్డు వయా భీమిలి కానీ, మరి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఒక ఒబెరాయ్ హోటల్ మూడు వందల యాభై కోట్లతో కానీ, ఇలా వేల కోట్ల రూపాయల సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టినటువంటి ముఖ్యమంత్రి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టారు. కాబట్టి ఎక్కడ ఒక రూపాయి అవినీతి లేకుండా సామాన్యుడికి ఈ ప్రభుత్వాన్ని దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి. కాబట్టి ఇవాళ అందరూ కూడా పేద ప్రజలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా జగన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అలాగే
ప్రధానంగా గంటా శ్రీనివాసరావు గారు ఎవరైతే ఉన్నారో మీ ప్రత్యర్థి, ఒకసారి ఏదైతే నియోజకవర్గం నుండి పోటీ చేస్తే మళ్ళీ ఆ నియోజకవర్గం నుండి పోటీ చేయరు. అంతేకాకుండా మళ్ళీ ఎన్నికలు వచ్చిన ఐదు సంవత్సరాల వరకు కూడా ఎవరికి ప్రజలు కనబడరు, అందుబాటులో ఉండరని చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు? ఎందుకంటే గతంలో ఆయన భీమిలిలో చేస్తున్నారు కాబట్టి.
సో భీమిలి ప్రజలు భీమిలి ప్రజలు ఆయన చాలా మొహం కూడా తెలియదు, దానికి పేరు కూడా తెలియదు చాలామంది. ఆయన ఎమ్మెల్యే ఐదేళ్ళు చేశాడు కానీ అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆయన ఎప్పుడు కూడా నియోజకవర్గానికి వెళ్ళటం, ప్రజలు బాగోగులు పట్టించుకోడు, కుదురు టైంలో పట్టించుకోలేదు. మన ఉత్తర నియోజకవర్గం కూడా ఐదు సార్లు కూడా వెళ్ళలేదు, పక్కనే పోనీ భీమిలి దూరం అనుకోవచ్చు, ఆయన ఇంటికి పది నిమిషాలు ఉత్తర నియోజకవర్గం. కాబట్టి అక్కడ కూడా ఆయన ఏమీ చేస్తుంది ఏం లేదు. సో ఎక్కడ ఏం చేయడు ఆయన, రావటం, ఎలక్షన్లో ఇది చేయటం, మళ్ళీ వెళ్ళిపోవటం, అలా ఐదేళ్ళ తర్వాత కనిపి ఇంకో నియోజకవర్గం చూసుకుంటాం. సో ఈసారి ఆయనకి అది ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి ఆయనకు ఓటమి తప్పదు.
అంటే మీరు గెలుపు కోసం చూస్తున్నారా, భారీ మెజార్టీ కోసం చూస్తున్నారా?
సో గెలుపు తథ్యం. మేము గతంలో వచ్చిన మెజార్టీ కంటే డబుల్ మెజార్టీతో మేము గెలుస్తాం సార్. Okay, thank you.
అది విశాఖ ఏదైతే భీమిలి నియోజకవర్గం ఉందో ఇటు నలభై ఐదో వార్డు కైలాసపురం ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున యువతంతా కూడా ఇటు వైసీపీ పార్టీలో అవంతి సమక్షంలో కూడా వైసీపీ తీర్థం తీసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న నామినేషన్ ప్రక్రియ కూడా పెద్ద ఎత్తున యువత మహిళలందరూ కూడా హాజరయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో దానికి ఆకర్షితులయ్యే ఈ రోజు యువతంతా కూడా పెద్ద ఎత్తున వైసీపీ వైపు చూస్తుందంటూ కూడా అవంతి శ్రీనివాసరావు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్.